Welcome to our channel. Bigg Boss fame maanas మూడు ముళ్ళ బంధంతో ఒకింటివాడు కాబోతున్నాడు. చెన్నైకి చెందిన srijaతో ఏడడుగులు వేస్తున్నాడు maanas. ప్రస్తుతం maanas పెళ్లి వేడుకలు ధూమ్ధామ్ అంటూ జరుగుతున్నాయి. ఇప్పటికే మంగళ స్నానాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ haldi function వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకి కన్నుల పండుగల maanas srija వివాహం జరగనున్నది. అంగరంగ వైభవంగా జరగనున్న maanas మ్యారేజ్కు సినిమా స్టార్లు, serial artists అటెండ్ కానున్నారు. Bigg Boss season five winner Vijay Sunny, కాజల్తో పాటు పలువురు కంటెస్టెంట్స్ కూడా హాజరవుతారని తెలుస్తుంది. అయితే అసలు మన maanas చేసుకోబోయే అమ్మాయి గురించి తెలుసుకోవాలని లేడీ ఫ్యాన్స్ తెగ ఇంట్రెస్టింగ్ చూపిస్తున్నారు. maanas wife srija profile ఒకసారి చూస్తే srija పూర్తి పేరు srija నిశంకర. చెన్నైలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పూర్తి చేసింది. తండ్రి నిశంకర్ రావు చెన్నైలో పెద్ద వ్యాపారవేత్త. చెన్నై, హైదరాబాద్తో పాటు ఇండియాలో పలు చోట్ల srija ఫ్యామిలీకి చెందిన వ్యాపారాలు ఉన్నాయి. కొన్ని కోట్లకు అధిపతి అయిన srija మన బ్రహ్మముడి సీరియల్ ఫేమ్ maanas మూడు ముళ్ళు వేయించుకుంటుంది. maanas srijaలది అరేంజ్ మ్యారేజ్. maanas srija engagement అయి రెండు నెలలైంది. అప్పట్లో maanas srija నిశ్చితార్థం ఫోటోలు నెట్టింట వైరల్ కూడా అయ్యాయి. ఆ ఫోటోల్లో srijaను చూసి ఎవరి బ్యూటిఫుల్ లేడీ అనుకున్నారు జనాలు. ముందు ఎవరో సీరియల్ యాక్ట్రెస్ అనుకున్నారు. కానీ ఆ తర్వాత srija వాళ్ళది చాలా రిచ్ ఫ్యామిలీ అని తెలిసి నోరెళ్ళబెట్టారు జనాలు. మన maanas srija రూపంలో పర్ఫెక్ట్ జోడీ దొరికిందని maanas వాళ్ళ ఫ్యామిలీ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా maanas వాళ్ళ అమ్మగారు పద్మిని అయితే maanas srija జోడీని చూసి తెగ మురిసిపోతున్నారు. మరి కార్తీక మాసం మంచి రోజుల్లో పెళ్లి పీటలెక్కుతున్న maanas srijaలకు మీరు కూడా పెళ్లి శుభాకాంక్షలు తెలియజేయాలంటే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.